మాజీ మంత్రి jogi ramesh కు మూడోసారి పోలీసులు నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు రావాలని మంగళగిరి పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్ సిమ్ అందజేయాలన్నారు. అయితే ఇప్పటికే రెండుసార్లు పోలీసులు నోటీసులు ఇవ్వగా ఒకసారి మాత్రమే jogi ramesh విచారణకు హాజరు కాగా నిన్న jogi ramesh తరపున లాయర్లు పోలీసులను కలిసి వివరణ ఇచ్చారు. మాజీ మంత్రి jogi ramesh కు మూడోసారి పోలీసులు నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు రావాలని మంగళగిరి పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్ సిమ్ కూడా అందజేయాలన్నారు. అయితే ఇప్పటికే రెండుసార్లు పోలీసులు నోటీసులు ఇవ్వగా ఒకసారి మాత్రమే jogi ramesh విచారణకు హాజరు కాగా నిన్న jogi ramesh తరపున లాయర్లు పోలీసులను కలిసి వివరణ ఇచ్చారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, మనం చూస్తున్నాం jogi ramesh ఇంట్లో ఏదైతే చంద్రబాబు ఇంటిపై దాడి కేసుకు సంబంధించి jogi ramesh కి నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా అగ్రిగోల్డ్ సంబంధించి జోగి రాజీవ్ను అరెస్ట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇంటిపై దాడి ఎందుకు చేశాము, చేయాల్సిన కారణాలు ఏంటి అంటూ కూడా jogi ramesh తర్వాత వివరణ ఇచ్చారు. సో మూడోసారి విచారణకు హాజరు కావాలని చెప్తున్నారు కాబట్టి ఈ రోజు వెళ్ళే ఈసారి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయా విచారణకు?
ఆశా, ప్రస్తుతం ఏపీలో మాజీ మంత్రి jogi ramesh కి సంబంధించినటువంటి వ్యవహారం కొంతవరకు వివాదాస్పదంగా మారింది. ఆయన మంత్రి కాకముందు చంద్రబాబు ఇంటి పైన దాడికి వెళ్ళినటువంటి ఘటనలో ప్రస్తుతం ఆయన నోటీసులు అందుకున్నారు. ఇప్పుడు ఆయన నోటీసులు అందుకున్న తర్వాత హాజరు కావాల్సినటువంటి సిచ్యువేషన్. మూడు రోజు మూడు సార్లు ఆయనకి నోటీసులు ఇచ్చారు. ఒకసారి మాత్రమే ఆయన పోలీసుల ముందు హాజరయ్యారు. మంగళ మంగళగిరి డిఎస్పీ ముందు హాజరై తన వివరణ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు కూడా మరోసారి హాజరు కావాలని చెప్పి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులకి jogi ramesh ఎలా స్పందిస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందుకు సంబంధించినంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లీగల్ గా కూడా లీగల్ టీం కూడా రంగంలోకి దిగింది. ఈ కేసుని ఎలా హ్యాండిల్ చేయాలనేటువంటి అంశం పైన కూడా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. jogi ramesh ని పూర్తిగా టార్గెట్ చేసుకుని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లి ఆయన ఆయన ఇంటిపై దాడి చేసేందుకు ప్రయత్నించడం కూడా సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా jogi ramesh ఇరకాటంలో పడ్డారు. ఒకవైపు ఇప్పటికే ఆయన కుమారుడు జోగి రాజీవ్ను కూడా ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేయడం, బెయిల్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ అంశాలను పరిశీలించుకుంటే కనుక ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి ఉంటుంది రాబోయేటువంటి రోజుల్లో, ఈ కేసులు ఎన్ని మలుపులు తిరుగుతాయి. ఒకవైపు అగ్రిగోల్డ్ కి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొడుకు అరెస్టు, చంద్రబాబు నాయుడు ఇంటి పై దాడి జరిగినటువంటి ఘటనలో తండ్రి మాజీ మంత్రి jogi ramesh నోటీసులు ఎదుర్కోవడం, ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఒక రకంగా రాజకీయంగా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి కూడా ప్రారంభించింది. బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నేతలపైన అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపులు ఉండవని చెప్పి చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు మంత్రులను, మాజీ మంత్రులను టార్గెట్ చేసుకుని నోటీసులు ఇవ్వడం, వేధింపులు గురి చేయడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అరెస్టులు చేయడం, ఈ మొత్తం అంశాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుంది. దీనిపైన ఆందోళనలకి భవిష్యత్ కార్యాచరణ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. ఇటు పోలీసులు కూడా ఈ డిఎస్పీ, మంగళగిరి డిఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం ఎలాంటి మలుపు తిరుగుతుందో కూడా రోజు రోజుకి కూడా ఆసక్తికరంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆశ.